రైతన్నల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. వ్యవసాయ మార్కెట్లను ఆధునీకరించి రైతులను రాజులుగా చేయడమే లక్ష్యం. పెద్దపల్లి మార్కెట్ కమిటీ చే ప్రమాణ స్వీకారం చేయించిన ఎమ్మెల్యే విజయరమణారావు. రైతన్నల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు పేర్కొన్నారు. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ నూతన చైర్మన్ గా ఎన్నికైన స్వరూప, వైస్ చైర్మన్ మల్లారెడ్డిలను సన్మానించి పాలకవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించి మార్కెట్ అభివృద్ధికి పాటుపడాలని సూచించారు. మార్కెట్ కమిటీ సభ్యులు మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తూ రైతుల ప్రయోజనాలను కాపాడాలని కోరారు. వ్యవసాయ మార్కెట్కు వచ్చే పత్తి, వరి, ఇతర ధాన్యాలను కటింగ్ లేకుండా కొనుగోలు చేసి రైతులకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా కృషి చేయాలన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరుడు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్నయ్య గౌడ్ గారు, మార్కెట్ మరి ఆ మార్కెట్లో మీరు పనిచేయడం మా అందరికీ కూడా అభినందనీయం. మేము మా తరఫున, నా తరఫున, మా ప్రజల తరఫున, రైతుల తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. మరి దీంతో పాటు సోదరుడు సురేందర్ గారు, మనం రకరకాల కారణాలతోని పోయిన నెల ఒక డేట్ అనుకున్నాం. ఇద్దరు మంత్రులు టైం తీసుకున్న తుమ్మల నాగేశ్వరరావు గారు, మన మంత్రి శ్రీధర్ బాబు గారు టైం తీసుకొని ప్రమాణ స్వీకారం ఒకటి మా ఇంట్లో ఇన్సిడెంట్ జరగడంతో ఆ కార్యక్రమం వాయిదా పడ్డది. ఆ తర్వాత సురేంద్ర అన్నాడు, అన్న ఏ అవసరం లేదు, మరి నేను మార్కెట్ కమిటీ చైర్మన్ గా స్వరూపాయి రెండు నెలలు అయితే ఉంది, రెండు నెలలు దాటి మూడు నెలలకు వచ్చింది, మరి మేము ఇక్కడనే మీరు రండి, మేము ఏదో చిన్నగా ప్రమాణ స్వీకారం చేసుకుంటామంటే సరే అన్న. కానీ చిన్నగా చేస్తున్న సురేందర్ ఇలా బ్రహ్మాండంగా మరి నవ్వుతూ నవ్వు వచ్చేసింది. నిజంగా మరి నందన ఆపింది స్వరూపాన్ని అక్కడ ఆపి స్వయంగా తప్పు కొట్టి మరి స్వాగతం కలిపి తీసుకొచ్చింది. ఆ విషయం స్వరూపం చెప్పలే. మరి నీకు ఏదైతే స్వరూపమైన ప్రేమకు చాలా యాక్షన్, చాలా నేను కూడా చాలా సంతోషపడ్డా. మరి నిజంగా కూడా నేను ఎందుకు చెప్తా ఉన్నంటే, ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ అయ్యే కన్నా ముందు నా దగ్గరికి మా నూయిల మల్లన్న కానీ, సోదరుడు బొడ్డుపల్లి శ్రీనివాసరావు కానీ, సంపద కానీ, సోదరుడు మత్సలు కానీ ఇస్తే బాగుంటుంది అని చెప్పి నాతో చెప్తే నేను ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఇచ్చేద్దామని చెప్పిన. ఎందుకంటే నాకు స్వరూప సొంత చెల్లె లెక్క. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు కానీ, ఆ తర్వాత జరిగినటువంటి మొన్న జరిగిన ఎన్నికలలో కానీ నేను ఎంత జరిగిందో నా కోసం అంత కష్టపడ్డాను వాస్తవానికి. కాబట్టి అది నా మనసులో ఉండే ఏం చేయాలని, కానీ ఈ రకంగా చేసే అటువంటి అవకాశం నాకు రావడం నాకు కూడా చాలా సంతోషం. ఇంకా భవిష్యత్తులో కూడా నాకు ఏం డౌట్ లేదు, నేను తిరిగి చూడవలసినటువంటి అవసరమే లేదు. నేను ఎట్లయితే నిజాయితీగా పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తానో మా స్వరూప కూడా హండ్రెడ్ పర్సెంట్ అదే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను నమ్ముతా ఉన్నా, భావిస్తా ఉన్నా. ఎక్కడ కూడా నాకు ఎలాంటి డౌట్ లేదు. మరి అదేవిధంగా ఈ మార్కెట్కి సంబంధించి, పెద్దపల్లి మార్కెట్కి సంబంధించి మరి గతంలో సురేందర్ గారు మార్కెట్ సురేందర్ గారు మార్కెట్ చైర్మన్ గా పనిచేసారు. తనకన్నా ముందు కూడా చాలా మంది మార్కెట్ చైర్మన్ గా పనిచేసారు. మరి ఇప్పుడే సోదరి స్వరూప చెప్పింది, అన్న ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, మరి సమస్యలన్నీ మనం పరిష్కరించాలి అని చెప్పి మొన్న కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వేదిక మీద కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా స్వరూప స్వరూప గారు ఒక లెటర్ మీద టైప్ చేసి మన నివేదిక ఇవ్వడం జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా దశల వారీగా మార్కెట్ సంబంధించి, ఎందుకంటే సురేందర్ కూడా ఇలా అనుభవం ఉంది, ఇక్కడ ఏం అవసరం ఉంది, ఏ ఏది కావాలని చెప్పి మరి ఆయనకు ఒక దీని మీద ఒక ప్రణాళిక ఉంది. దాని ప్రకారంగా అది డ్రైనేజ్ వాటర్ కావచ్చు, మార్కెట్కి వెళ్ళి వాటర్ బయటికి పోయే విధానం కావచ్చు, ఏదైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ మార్కెట్ను స్వరూప ఆధ్వర్యంలో, స్వరూప నాయకత్వంలో వందకు వంద శాతం దీన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం.